హాయ్, నమస్తే. ఒక చిన్న మాట. సునీత విలియమ్స్ ఎవరి నోట విన్నా ఇదే మాట. 1965 సెప్టెంబర్ 19 జన్మించిన సునీత విలియమ్స్ ఎంతో కష్టపడి తన కలల్ని సాకారం చేసుకున్నారు. ఆవిడ కల నక్షత్రాల్ని చూడాలి, వాటిని తాకాలి, నేను ఎగరాలి. నిజంగా ఆమె అంతరిక్షంలో పయనించింది. నమ్మకంతో పట్టుదలతో కష్టపడితే ఏదైనా సాధ్యమే. దానికి విద్య ఎంతో అవసరం. విజయం పొందాలంటే విద్య చాలా ముఖ్యం. కలలు కనడానికి, వాటిని నిజం చేసుకోవడానికి కష్టపడాలి. ఆ కష్టం 1998లో ఆవిడికి నెరవేరింది. నాసాలో ఎంపికయ్యారు. ఆమె అంతరిక్షంలో 322 రోజులు గడిపింది. మహిళా వ్యోమగామి, గొప్ప రికార్డు సృష్టించింది. నిజంగా ఆవిడ చాలా ఇన్స్పిరేషన్ కదా. మన పిల్లలందరికీ ఇలాంటి ఇన్స్పిరేషన్ కథలు చెప్పండి. అది వాళ్ళ చదువుకే కానీ వాళ్ళ కలల సాకారానికి కానీ ఎంతో ఉపయోగపడుతుంది. తప్పకుండా సునీత విలియమ్స్ గురించి తెలియచేయండి. Thank you for watching. Please subscribe.